వాస్తవానికి స్నానం కనీసం అరగంటైనా చేస్తే మంచిదని చెబుతారు. ముందు 4 చెంబుల నీళ్లతో శరీరం మొత్తం తడిపి సున్నిపిండితో రుద్దుకుని ఆపై మరో 7-8 చెంబుల నీళ్లతో శుభ్రం చేసుకోవాలి. స్నానంలో రకాలు. ప్రభాతవేళ 4-5 గంట మధ్య చేసే స్నానం ఋషి స్నానం. ఉదయం 5-6 గంటల మధ్య చేసేది దైవ స్నానం. ఉదయం 6-7 గంటల మధ్య చేసేది మానవ స్నానం. ఆ తరువాత చేసేది రాక్షస స్నానం. స్త్రీ ఎలా స్నానం చేయాలి? స్త్రీ స్నానం చేసేటప్పుడు మౌనంగా ఉండాలి. ఒంటి మీద నూలు పోగు లేకుండా చేయాలి. స్నానం అయిన తరువాత ముందు ముఖాన్ని, ఆ తర్వాత వక్షస్థలాన్ని తుడుచుకున్నాక ఒళ్లంతా తడి ఆరేలా తుడుచుకోవాలి. స్నానం చేసిన వెంటనే చూపుడు వేలుని ఉపయోగించకుండా బొట్టు పెట్టుకోవాలి. పురుషుడు స్నానం ఎలా చేయాలి? అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. ఎందుకంటే ఉప్పు నీటి వల్ల శరీరంలోని మలినాలు తొలగిపోతాయి. రెండోది నదీ స్నానం. వేకువజామున నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరమవుతాయని చెబుతారు. నదీ జలాలు కొండలు, చెట్లును తాకుడు ప్రవహిస్తూ ఎన్నో వనమూలికలను తనతో పాటు తీసుకొస్తుంది. అందుకే నదీ స్నానం ఆరోగ్యానికి ఉత్తమమైనదని చెబుతారు. ఇక చివరిది ఇంటి స్నానం. అతి వేడి నీటితోగాని, అతి చల్లటి నీటితోగాని స్నానం చేయకూడదు. గోరువెచ్చటి నీళ్లతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల ఉన్న అవయవాలకి మంచిదంటారు. అయితే మగవారు మొండి మొలతో స్నానం చేయరాదని శాస్త్రం చెబుతోంది. ఏ సమయంలో స్నానం చేయాలి? స్నానం చేసే సమయం మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందంటారు. సహజంగా అందరం ఉదయం స్నానం చేస్తుంటాం. అయితే రాత్రుళ్ళు కూడా చేయడం చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. సాయంత్రం స్నానం చేయడం వల్ల ఆరోగ్యానికి మరింత మంచిదని చెబుతున్నారు. ముఖ్యంగా వేసవి, వర్షాకాలాల్లో రాత్రిపూట స్నానం చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. రోజంతా రకరకాల పనుల్లో ఉండటం వల్ల రాత్రి స్నానం చేస్తే ఒత్తిడి దూరమవుతుందంటారు. ఏ సమయంలో చేయరాదు? కొంతమంది భోజనం చేసిన తర్వాత స్నానం చేస్తుంటారు. కానీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని సూచిస్తున్నారు నిపుణులు. ఆయుర్వేదం ప్రకారం ఆహారం తీసుకున్న తర్వాత దాదాపు 2 గంటల పాటు స్నానం చేయకూడదు. ఇక నిద్రకు, స్నానానికి మధ్య కాస్త సమయం ఉండేలా చూసుకోవాలంటారు. స్నానం చేసిన వెంటనే నిద్రకు ఉపక్రమించడం కూడా అంత మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఎక్కువసార్లు స్నానం కూడా అస్సలు మంచిది కాదట.